పేరు కె రవీందర్ గౌడ్, తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి. ముందుగా కొడంగల్ నియోజకవర్గ ప్రజలకు, అదే తెలంగాణ ప్రజలందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాఘవేంద్ర ఫంక్షన్ హాల్ కొడంగల్లో అమ్మా నాన్న ఫౌండేషన్ ప్రారంభకులు, ఫౌండర్ అయినటువంటి ప్రవీణ్ కుమార్ వారి మిత్ర బృందం చేత అనాథ పిల్లలకు ఈరోజు పండుగ సందర్భంగా, దసరా పండుగ అంటేనే అందరూ కూడా పిండి వంటలతో చాలా సంతోషంగా జరిపేటటువంటి పండుగ, కొత్త బట్టలు ధరించి ఈ పండుగ జరుపుకుంటారు. కాబట్టి అనాథలైన పిల్లలకు తన చేయూతతోన ఆ పిల్లలందరూ కొత్త బట్టలు ఇచ్చి, మరి ఆ ఇండ్ల లోపల ఆ పిల్లలు పక్క వాళ్ళని చూసి, పిండి వంటలు చూసి వాళ్ళకు ఎవరు లేరు అనేటువంటి ఒక బాధ కలగకుండా పిండి వంటలు చేసుకొని తినడానికి కావాల్సినటువంటి సరుకులు అందించి ఈరోజు ఆ కుటుంబాలలో దసరా పండుగను, అదేవిధంగా ఈరోజు బతుకమ్మ పండుగను అందరితో పాటుగా సుఖ సంతోషాలతో చేసుకోవడానికి ఆయన చాలా ముందుకు రావడం అభినందనీయం. అదేవిధంగా అమ్మా నాన్న ఫౌండేషన్ నుంచి గత 4 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉండేటటువంటి దాతలు మరియు పత్రికా మిత్రులందరూ కూడా సహకరించి ఆ పిల్లల లోపల ఒక ఆత్మస్థైర్యాన్ని పెంపొందించి ఆత్మన్యూనభావతన లోను కాకుండా వాళ్ళ భవిష్యత్తుకు వీళ్ళందరూ అండదండలుగా ఉన్నారని చెప్పి ఒక సంకల్పాన్ని అందజేస్తున్నందుకు ప్రత్యేకంగా ప్రవీణ్ అభినందిస్తూ, ఇదే విధంగా అమ్మనాన్న ఫౌండేషన్ ఇదే విధంగా కొనసాగించి భవిష్యత్తులో అనేకమైన కుటుంబాలకు చేయూతనివ్వాలని చెప్పి తెలంగాణ విద్యావంతుల వేదిక తరఫున తెలియజేసుకుంటున్నాను. ఆ చిన్న వయసులో ప్రవీణ్ ఈ కార్యక్రమాలు చేయడానికి ఈ ప్రాంతమంతా కూడా తనకు అండగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.
ముందు అందరికీ నమస్కారం. నా పేరు Praveen Kumar, ammananna foundation founder. ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా ఈరోజు దసరా నవరాత్రుల సందర్భంగా ఈ యొక్క అనాథ కుటుంబాలకు, 4 కుటుంబాలకు కిరాణా సామాను, బట్టలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. గత 4-5 సంవత్సరాల నుంచి వీళ్ళకు అండదండలుగా ఉన్నాం. మా ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కోడంగల్ నియోజకవర్గంలో అనాథ సేవలను కూడా సొంత కొడుకులాగా అనాథ సేవలను అంత్యక్రియలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ పిచ్చిగా తిరుగుతున్నటువంటి వాళ్ళను కూడా దగ్గరికి తీసుకొని వాళ్ళ ఇల్లును తెలుసుకొని వాళ్ళ ఇంటికి చేర్చడం కూడా జరిగింది. మా ఫౌండేషన్ ద్వారా ఒక ఇద్దరు పిల్లలను కూడా ఉచిత విద్యను అందిస్తూ ఉన్నాం. ఇలాగా మాకు అందరూ కూడా సహకరించి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మాకు సహకరిస్తున్నటువంటి విలేక బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
నా పేరు శంకర్ నాయక్, కొడంగల్ మున్సిపల్ 3వ వార్డు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్. ఈరోజు నన్ను పిలవంగానే ఈ అమ్మనాన్న ఫౌండేషన్ ఫౌండర్ అయినటువంటి ప్రవీణ్ గారు ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దీపావళి అంటే దసరా శుభ సందర్భంగా వారికి బట్టలు కానీ మరియు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడం జరిగింది. ఎందుకంటే అనాథ పిల్లలకు ఈ పండుగ శుభ సందర్భంగా వాళ్ళు కూడా పండుగ చేసుకోవాలని ఊహిస్తుంటారు. కాబట్టి అలాంటి సమయంలో ఎవరు వస్తారా, నన్ను ఆదుకుంటారా అని వాళ్ళు ఆలోచిస్తున్న తరుణంలో ఈ అమ్మా నాన్న ఫౌండేషన్ ప్రవీణ్ అయినటువంటి వారికి అండదండలు నిలవడం అనేది ఒక గొప్ప పరిణామంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇక ముందు ఈ సేవా కార్యక్రమం మానవ సేవయే మాధవ సేవ అని అంటూ ఈ రోజులలో ఇంత బిజీ షెడ్యూల్లో ఉన్న మనము ఈ ప్రవీణ్ కుమార్ కూడా తన యొక్క ఆర్థిక స్థితిగతులే వెళ్ళకపోవడానికి కారణం ఉండే ఆ స్థానంలోని కూడా ప్రవీణ్ ఈ యొక్క పిల్లలకు సేవ అందించడం అనేది చాలా గొప్ప విషయము. ఇక ముందు కూడా మా వంతు కూడా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి నేను ఈ అవకాశం నేను కోరుకుంటున్నాను.